ఇప్పుడు లోకేష్ IT మినిస్టర్గా ఉన్నారు, ఎట్లా ఉందండి?
IT minister ఇప్పుడు ఆయన పరిశ్రమలు తెస్తారని మేము అనుకుంటున్నాం. పక్కకైతే ఆయన తేగలరు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం చూసాం, బిఫోర్ లాస్ట్ టైంలో మొన్నసారి అయితే మాత్రం Gudivada Amarnath గారు దావోస్ వెళ్ళడానికి నుంచి చలి ఎక్కువ ఉంది, నేను వెళ్ళలేనని అన్నారు. ఈయన అలాగే ఏం కాదు, మన చంద్రబాబు నాయుడు కూడా ఆయన కూడా చిన్న కుర్రోళ్ళలాగా ఏది లేకుండా షర్ట్ వేసుకుని డైరెక్ట్గా ఆయన అక్కడ వెళ్ళి పరిశ్రమలు తేవడం కోసం చాలా కృషి చేస్తున్నారు. ఆయన అయితే
అంటే విద్యారంగంలో ఏమైనా మార్పులు జరిగిందా?
చాలా మార్పులు జరిగాయి. టైం టు టైం ఫుడ్ విషయంలో అయితే మాత్రం క్వాలిటీదే పెడుతున్నారు. అప్పుడులాగా ఏమీ కాదు, ప్రతిదీ కూడా క్వాలిటీదే. ఇది కూడా ఆయన కూడా మన లోకేష్ గారు కూడా వెళ్ళి విజిట్ చేసి దగ్గరుండి కూర్చొని ఆ పిల్లలతో కూర్చొని తిని ఆ ఫుడ్ ఎలా ఉంది ఏంటో టేస్ట్ చేసి బాగుందంటేనే, లేదంటే వెంటనే ఇమీడియట్గా ఆ కాంట్రాక్ట్ని కూడా మార్పించడం కూడా జరుగుతున్నాయి కొన్ని వీటిల్లో కూడా.
గురుగారు, ఇప్పుడు IT minister Lokesh గారు ఉన్నారు, ఎట్లా ఉంది సార్?
అవును, బాగానే ఉంది. లోకేష్ గారు IT minister ఉన్నదా, ఎందుకంటే ఆయన ఎడ్యుకేటెడ్ కదా, ఆయన చదివే ఫారెన్లో చదువుకొని వచ్చారు. IT రంగంలో ఆయనకి ఉన్న పట్టు, ఆయనకు ఉండే అనుభవం కూడా మనం ప్రత్యేకంగా చెప్పవసరం లేదు.
అంటే ఇప్పుడు పరిశ్రమలు తీసుకొని వస్తాడా నమ్మకం ఉందా మీకు?
100% నమ్మకం ఉంది. ఆల్రెడీ ఆయన ప్రయత్నం చేస్తున్నారుగా, ఆ విదేశాలు వెళ్ళి అన్నీ కూడా అందరితో మాట్లాడుతున్నారు. ఆయన ముందు ఒకసారి వెళ్ళి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు, రామ్మోహన్ నాయుడు అందరూ కూడా వెళ్ళి వచ్చారు.
అంటే విద్యారంగంలో ఏదైనా మార్పులు జరిగిందా ఇతను వచ్చినప్పుడు?
100% మార్పు జరుగుతుంది కూడా. ఎందుకంటే ఆయన స్వయంగా వెళ్ళి ఆ విద్య ఏదైతే స్కూళ్ళు హాస్టల్స్ ఉన్నాయో వెళ్ళి 100% ఆయన అక్కడికి వెళ్ళి బస చేసి భోంచేసి వాళ్ళతోటి ఆ కష్టసుఖాలు తెలుసుకుంటున్నారు. మంచి చెడ్లు కూడా ఆయన మార్పులు చేర్పులు కూడా ఆయన ప్రయత్నం చేస్తున్నారు కూడా ఆ విషయంలో.
అంటే ఇప్పుడు గత IT minister మీరు చూశారు, ఇప్పుడు IT minister తేడా ఏమైనా ఉందా సార్?
అప్పుడు ఈ నాడు నేడు అనేది దాంట్లో రంగులు వేయడం, ఏదో రంగులు పూయడం, ఆ డ్రెస్సులు మార్చడం, ఈ గోట్లు వేయడం, ఏదో ఇంగ్లీష్ మీడియం అనే ఈ కాన్సెప్ట్ని తీసుకురావడం, అది ఇంగ్లీష్ మీడియం ఉండాలి, కానీ మన తెలుగు వాళ్ళం కదా, తెలుగు ఇంపార్టెంట్. గోడకు రంగు వేసినంత మాత్రంలోనే ఈ విద్య అభివృద్ధి అయినట్టు కాదు. దానికి మౌలిక సదుపాయాలు ఉండాలి, బిల్డింగ్లు టెక్చర్ ఉండాలి, పాత బిల్డింగ్లు ఏ పడిపోతే కొత్త బిల్డింగ్లు కట్టించాలి. దానికి ఏదైనా ఆట గ్రౌండ్, పాట, పిల్లలకి ఆరోగ్యంగా అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా చూసుకుంటే ఆహ్లాదకరంగా పార్కులు అన్ని గ్రౌండ్లు అన్నీ చేయాలంటే ఏం లేదు. అమ్మఒడి అనే ఒక దాని మీద తప్ప ఆ రంగులు బిల్డింగ్ రంగులే తప్ప మరేం లేదు. విద్యారంగంలో మాత్రం లోకేష్ గారు మాత్రం 100% ముందుకెళ్తున్నారు.
గురుగారు, ఎట్లా ఉంది సార్ లోకేష్ IT minister అయ్యారు కదా?
7 నెలల్లోనే ఒక రాష్ట్రాన్ని చాలా బాగా విద్యాలయాలన్నింటిని కూడా చాలా అభివృద్ధి చేసి ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థులకు కానీ, ఇంతకుముందు స్కూళ్ళకే భోజనం వసతి ఉండేది. ఈరోజు ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ వరకు కూడా మేము స్వయంగా వెళ్ళి చూసాం. ఆ భోజనం క్వాలిటీ ఏంటి కానీ దగ్గరుండి అన్ని చూడగానే ఆశ్చర్యం అనిపించింది అన్నమాట. ఈ 7 నెలల్లోనే ఇంత బాగా పరిపాలన చేసిన తండ్రి తగ్గ తనయుడుగా మంచి పేరు తెచ్చుకొని భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే విజన్ ఉన్న నాయకుడో మన లోకేష్ బాబు కూడా అలాగే ఒక విజన్ ఉన్న నాయకుడు.
అంటే ఇప్పుడు ప్రతి పరిశ్రమలు తీసుకొని రాగలరా సార్?
100కు 100%. ఎందుకంటే లోకేష్ బాబు విద్యాభ్యాసం చేసి అంత స్టడీ చేసిన వ్యక్తి కాబట్టి ఈరోజు అతనికి ఈ అవకాశం ఇచ్చి, కొంతమంది మాటలే చెప్తారు, చేతల్లో చూపించిన వ్యక్తి ఎవరంటే మన లోకేష్ బాబు. అలాంటి వ్యక్తి ఈరోజు మనకి మన రాష్ట్రానికి ఉండడం మనం గర్వకారణంగా భావించాలి. ఒక చంద్రబాబు నాయుడు కుమారుడనే కాదు, అతను ఇమేజ్, సొంత ఇమేజ్ కూడా 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి యువతను బాగా అట్రాక్ట్ చేసి యువత సమస్యలు తెలుసుకొని ఈరోజు ఏదైతే ఆ పాదయాత్రలో హామీ ఇచ్చారో ఆ పాదయాత్రకు అనుకూలంగానే ఈరోజు అతను పరిపాలన జరుగుతుంది.
అంటే ఇప్పుడు గత మినిస్టర్ మీరు చూశారు, మన ఇప్పుడు లోకేష్ గారి పరిపాలనకి ఏమైనా తేడా ఉంది?
చాలా వాళ్ళు ముందు చూపు లేని నాయకులు. ఏదో తాత్కాలికంగా ఈరోజు మామూలు ప్రజలతో ఏదో మామూలుగా చేసే కార్యక్రమాలు చేసేవారు తప్ప, మనం ఉన్నాం అనుకోండి రేపు తరాల గురించి, మన పిల్లల గురించి, రేపు తరం గురించి ఆలోచిస్తాం. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ నెక్స్ట్ జనరేషన్ మళ్ళీ 2047 వరకు రేపు విజన్ ఎలా ఉండాలి, మన ఆంధ్రప్రదేశ్ ఎలాగ అభివృద్ధి అవ్వాలి, ఏ స్థానంలో ఉండాలి, ఇప్పుడు ఎంత వెనకబడ్డాం, ఉద్యోగాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఎటువంటి లేక పక్క రాష్ట్రాలకి వలస వెళ్ళిపోతున్నారు. అలాంటి వలస వెళ్ళిపోవాలి మళ్ళీ వచ్చి ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ వచ్చి ఈరోజు పరిపాలన చేయాలని బాగా చేయడం వల్ల ఈరోజు ఇంత అభివృద్ధి అవుతున్నాం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అప్పుడే మనం చూసాం, ఎక్కడికో వేరే దేశాలు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి కూడా అనేక మంది, వేల మంది, లక్షల మంది ఫ్లైట్ టికెట్లు బస్సులే కట్టించుకొని వచ్చి ఇక్కడ ఓట్లేసి ఇంత భారీ ఎత్తున ఓటింగ్ జరిగిందంటే దానికి కారణం చంద్రబాబు విజన్ బట్టి అని మనందరం గర్వంగా చెప్పుకోవచ్చు.